హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. పొద్దున్నే అయితే గిన ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మేమైతే తోటలో వంకాయలు అయితే తెంపుతున్నాం కాబట్టి కూలోళ్ళు అయితే ఐదారు మంది అయితే వచ్చినారు. ఇంకా ఈ వంకాయకి అయితే చాలా తక్కువ అయితే అయిపోయిందనమాట రేటు. ఇంకా వంకాయ కూడా విడిపోయింది కాబట్టి గొర్రెలు అయితే ఇద్దాం అనుకున్నాము. అట్లనే ఆవులు ఎనగొడ్లు మొత్తం అయితే తోలేసి ఒక 2-3 రోజులు మేపిన తర్వాత మళ్ళీ అయితే దున్నేసి పంట అయితే పెడదాం అనుకున్నాం అనమాట. ఇంకా చుట్టుపక్కలంతా మొత్తం అయితే మొక్కజొన్న అయితే ఉంది కాబట్టి దీనిని అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. పంటలకైతే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా మేమైతే గిన కూలోళ్ళు అయితే రాలేదు కాబట్టి మొక్కజొన్న అయితే పెడుతున్నాము. కూలోళ్ళు నిన్న మొన్న అయితే గిన మొక్కజొన్న పెట్టేది అయితే అయిపోయింది. ఒక కొడతైతే 3-4 బెడ్లు అయితే మిగిలిపోయిందనమాట. ఇంకా 3-4 బెడ్లకి ఇంకా కూలోళ్ళని ఏం పిల్లలని ఇంక ఇంట్లో వాళ్ళే మేమే అయితే పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా గూగుల్ యాడ్సెన్స్ నుంచి ఈమెయిల్ అయితే వచ్చిందనమాట. మనకి ఇంకా పిన్ అయితే రాలేదు. వచ్చిన తర్వాత మీకు నేను నా కష్టం అంతా షేర్ చేస్తానన్నమాట. మీరు కూడా ఎవరైనా ఇంట్లో ఖాళీ ఉంటే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అవేంటి బెనిఫిట్స్ అనేది పిన్ వచ్చిన తర్వాత నేనైతే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా గొర్రె పిల్లలకైతే ఈ మధ్య ఇంకా సప్పే కొడుతున్నాం అనమాట. సప్ప ఇది అగిశాకు అయితే అయిపోయింది. అగిశాకు చెట్లు కూడా లేవన్నమాట, కొట్టేసినాము. అందుకనేసి సప్పు అయితే కోసుకొని వచ్చి రోజు సప్పు అయితే కడుతూ ఉన్నాం అనమాట. చిన్నపిల్లలకైతే 2 మోపులు అయితే సరిపోతుంది. పెద్ద దాంట్లకైతే ఎక్కువగా కావాలి కాబట్టి పెద్ద పిల్లలకైతే ఎక్కువగా కడుతూ ఉన్నాం అనమాట. ఇంకా మామూలుగా కింద అయితే వేసైతే అంత తొక్కైతే అనేసి తాళ్ళకి పైన అయితే కట్టేస్తూ ఉన్నాము. ఇంకా కోళ్ళు అయితే గిన మొక్కజొన్నలు తినేకైతే వచ్చేసినాయి అనమాట రపంలోకి.